హాయ్, హలో, నమస్తే. ఈరోజండి మా దగ్గర బంధువుల ఇంట్లో మ్యారేజ్ అండి. హిందూ ప్రకారం చేసుకుంటున్నారండి వీళ్ళు. హిందూ సాంప్రదాయ ప్రకారము వీళ్ళ అబ్బాయి మ్యారేజ్ చేస్తున్నారు. వీళ్ళకైతే అవిరేడి కుండలు ఉంటాయి కదా, ఈ అవిరేడి కుండలు కంపల్సరీ ఉండాలంటండి. వీటిని అక్కడ దగ్గరలో ఉన్న గుళ్ళో పెట్టారంట. ఇవి చీకటి పడిన తర్వాతే తెస్తారంటండి. ఇప్పుడు 9 మంది పేరంటాలను తీసుకుని వెళ్ళి, బ్యాండాతో తీసుకుని వెళ్ళి, డప్పులతో తీసుకుని వెళ్ళారండి గుడి దగ్గరికి. ఇలాగా ఒక పెద్ద ఆయన ఇలా చెప్పాడండి. అక్కడ కొబ్బరికాయ కొట్టి అప్పుడు లోపలికి వెళ్ళాలి. పళ్ళు, పసుపు, కుంకుమ, పూలు అవి పట్టుకెళ్ళి అక్కడ పూజ చేసి ఆవిడ అప్పుడు ఒక్కొక్కరుగా వెళ్ళి అవిరేడి కుండలని బయటికి తీసుకురావాలంటండి. అసలు చాలా చీకటిగా ఉందండి. చిన్న గుడి అది, రాములవారి గుడి. టార్చ్ లైటు, సెల్ లైట్లు వేసుకుని వెళ్ళామండి. ఇలాగా ఒక్కొక్కరు వెళ్ళి లోపలికి వాళ్ళు దండం పెట్టుకుని అప్పుడు ఆవిరేడి కుండల్ని బయటికి తీసుకొస్తున్నారండి. అసలు నేను ఆవిరేడి కుండలో విన్నాను కానీ, పేరు విన్నాను కానీ ఎప్పుడు ఇలా చేయటం నేను చూడలేదండి. ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా చేశారండి. కుండలు అయితే ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా బాగున్నాయి ఈ ఆవిరేడి కుండలు. ఇలాగ 9 కుండలండి. 9 కుండలు కూడా బయటికి తెచ్చి ఒక్కొక్కరుగా వెళ్ళి బయటికి తెచ్చి ఇలా సంకన పెట్టుకోవాలంటండి. ఇప్పుడు ఈ బ్యాండాతో ఇద్దరు మనుషులు ఒక కొత్త బెడ్షీట్ని ఇలా పైన పట్టుకున్నారు. ఈ పేరెంట్ వాళ్ళందరూ దాని కింద నడుచుకుంటూ పెళ్ళికొడుకు ఇంటికి వెళ్ళారండి. పెళ్ళికొడుకు ఇంటికి గుడికి అర కిలోమీటర్ ఉంటుందండి. చాలా చీకటిగా ఉంది. ఇలా నడుచుకుంటూనే వెళ్ళారు. పెళ్ళి దగ్గరికి, పెళ్ళివారింటికి ఇలా నడుచుకుంటూ వచ్చేస్తున్నారండి. ఈ పేరెంటాళ్ళు ఈ క్లాత్ కింద ఉండి వెళ్ళాలంట. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటము. చాలా బాగా ఉంది చూడడానికి. ఇలా వచ్చేసిన తర్వాత, పెళ్ళివారింటికి వచ్చేసిన తర్వాత వీటిని పూజ గది ఉంటుంది కదండి, పూజ గదిలో పెట్టుకుంటారంటండి కొంతమంది. అంటే అది ఎవ్వరూ చూడకూడదంటండి వీటిని. అందుకని వీళ్ళకైతే ఓపెన్గా ఉందని అందరూ అటు ఇటు తిరుగుతారు కదా గదిలోని, అందుకని వీళ్ళు పూజ గదిలో కాకుండా ఒక పక్కనే మంచం వేసి దాని మీద కొత్త బెడ్షీట్ వేసి ఇప్పుడు ఈ కుండలన్నిటినీ, ఈ ఎవరేడి కుండలన్నిటినీ దాని మీద పెట్టారండి ఆ మంచం మీద. ఎంత బాగున్నాయండి చూడడానికి, ఎంత అందంగా కనిపిస్తున్నాయో ఈ ఎవరేడి కుండలు చూడండి. ఈ 9 కుండలను కూడా ఇలాగా మంచం మీద బెడ్షీట్ వేసి దీని మీద లైన్గా పెడుతున్నారండి. మూతలు పెట్టారు.
7 అయితే పెద్దవిండి, పెద్ద కుండలు, 2 అయితే చిన్నవి. వీటికి 5 ఆటలకైతే మూతలు ఉన్నాయి, 2 ఆటలకి లేవండి, పెద్ద ఆటలకి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత పెరుగు అన్నం కలిపి వెయ్యాలంటండి. వీటిల్లోని ఒక్కొక్క ముద్ద చొప్పున, ఒక్కొక్క కుండలోని ఒక్కొక్క ముద్ద చొప్పున పెరుగు అన్నం కలిపి ఈ కుండల్లో వేస్తున్నారు. వేసి మూత పెట్టేస్తున్నారండి. అక్కడ అలా చెయ్యాలంటే అది ఆచారం అంటండి. ఇలాగ ఒక్కొక్క ముద్ద వేసి మూత పెట్టేస్తున్నారు. ఆ కుండలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత అందంగా కనిపిస్తున్నాయో అని, ఎంత కలర్ఫుల్గా. ఇలాగ పెరుగు ముద్దలు వేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్రమిది, పెద్ద ప్రమిది ఉంది కదా, దానిలో ఆయిల్ వేయాలంటండి. ఇలా ఆయిల్ వేసి దీపం వెలిగించాలంట. దీపం వెలిగించిన తర్వాత ఇంకా దాని వంక చూడకూడదంటండి. చాలా కొత్తగా కనిపించింది, నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. దీపం వెలిగించి ఇంకా క్లాత్ వేసేయాలంటండి. దండం పెట్టుకుని ఇంకా బయటికి వచ్చేయమన్నారు అందరినీ. దీపం వెలిగించిన తర్వాత ఇంకెవరూ చూడకూడదంటండి. ఇంకా అందరూ దండం పెట్టుకుని బయటకు వచ్చేసిన తర్వాత క్లాత్ కిందకి వేసేసారు. చూడండి, వీళ్ళందరూ దండం పెట్టుకుని క్లాత్ ఇంకా బయటకు వచ్చేయమన్నారు. ఈ క్లాత్ కిందకి వేసేసి ఇంక దీపాన్ని చూడకూడదంటండి ఎవరూని, అందుకే పక్కన పెట్టారు క్లాత్ వేసేసి. అంతేనండి. ఈ అవిరేడి కుండల వీడియో ఎలా ఉన్నదో చూసి కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.